ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు మనందరి కలియుగ దైవం అయినటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శించటకు వెళ్ళే అలిపిరి మార్గం గురించి ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. అలాగే వెళ్ళేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు దర్శించవలసిన ఉపాలయాల గురించి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగేనండి, మనము ఎంత టైంకి బయలుదేరితే బాగుంటుంది అనేది కూడా మీతో నేను షేర్ చేస్తాను. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియోపై ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక మేము 4 o'clock train దిగామండి. దిగిన తర్వాత రైల్వే స్టేషన్ ప్రక్కనే ఉన్న విష్ణు నివాసానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యాము. అయినాక బయటకు వచ్చిన తర్వాత అలిపిరి వెళ్ళడానికి మేము ఆటో బుక్ చేసుకున్నామండి. నేను ఫ్యామిలీతో వెళ్తున్నాను. అలాగే విష్ణు నివాసం నుండి బస్ ఛార్జీ ఒకరికి 20 రూపాయలు తీసుకుంటారు. మేము ఆటోలో వెళ్ళాము. ఆటోలో మేము నలుగురం కాబట్టి నలుగురికి 120 రూపీస్ తీసుకున్నారు ఆటో అన్న. ఇక మేము అలిపిరి దగ్గరికి వచ్చేసామండి. అలిపిరి మార్గం దగ్గర కొబ్బరికాయల సెట్స్ అమ్ముతుంటారు. ఆ సెట్స్లో కొబ్బరికాయ, పూలు, అగరొత్తులు, ఆరతి కర్పూరంతో ఆ సెట్ అనేది అమ్ముతారు. కాస్ట్ ఏమి 50 రూపీస్ ఉంటుంది. ఇక నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలిపిరి మార్గము ఏ విధంగా ఉంటుందనేది మీకు చూపిస్తాను. మేము ఇప్పుడు 7:30కి బయలుదేరాము. ఎంత టైంకి చేరుకున్నామనేది మీకు వీడియో ఎండింగ్లో మీకు నేను తెలియజేస్తాను. ముందుగా మీకు మనం తీసుకొని వెళ్ళినటువంటి లగేజ్ని అలిపిరి మార్గం ముందున అంటే లెఫ్ట్ సైడ్లో లగేజ్ కౌంటర్ ఉంటుంది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మన లగేజ్ని పెట్టుకోవచ్చు. మనకు అవసరమైనటువంటి సామాగ్రిని మనతో తీసుకుని వెళ్ళవచ్చు. అలాగే మనకి చెక్కింగ్ దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి అలా చేయరు, మీరు మీతో తీసుకుని వెళ్ళకూడదు. స్టీల్ బాటిల్స్ అయినా ఇంకా ఎక్సెట్రా ఏదైనా తీసుకుని వెళ్ళొచ్చు. ప్లాస్టిక్ మాత్రం తీసుకుని వెళ్ళకూడదు.
చిన్నపిల్లలతో ఉన్నవారు చిన్నపిల్లలకి సంబంధించిన వస్తువులను మీతో తీసుకొని వెళ్ళవచ్చు. ఇదేనండి అలిపిరి మార్గం ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళితే అలిపిరి మొదటి మెట్టు వస్తుందండి. ఇగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ పాదాలు ఉంటాయి. ఇక్కడనే కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమతో పువ్వులతో పూజ చేసి హారతి కర్పూరం వెలిగించుకోవాలండి. దండం పెట్టుకొని నడవటం అనేది ప్రారంభించుకోవాలి.
అలాగే ఇక్కడ కొన్ని విగ్రహాలు చూడండి, సాష్టాంగ నమస్కారం పెడుతున్నట్లుగా కనిపిస్తున్నాయి కదా. చాలామంది భక్తులు ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసి నడక అనేది ప్రారంభించే వాళ్ళండి.
పదండి.
ఇక ఇలా వెళ్తే మనకి శ్రీకృష్ణుడు ఆలయం కనిపిస్తుందండి. అంటే గోశాల కనిపిస్తుంది. ఈ గోశాల చుట్టూ దండం పెట్టుకొని తిరుగుతుంటారు. ఇక ఇలాగా వస్తే మనకు స్వామివారు ధరించినటువంటి పాదాలు ఉన్న ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో స్వామివారు విడిచిపెట్టిన పాదాలు ఉంటాయండి. ఈ పాదాలు ఇక్కడ ఉన్న పూజారులకు దక్షిణము సమర్పిస్తే మనకు వాటిని తల మీద పెట్టుకొని ఇస్తారండి. మేము వెళ్ళేటప్పుడు ఆలయం తెరుచుకొని లేదు అండి. మీరు కానీ వెళ్ళినప్పుడు మిస్ అవ్వకండి. ఇక ఇలా వెళ్తే మనకు రాజగోపురం అంటే ప్రథమ గోపురం వస్తుంది. ఈ గోపురాన్ని ఎప్పుడు నిర్మించారనేది ప్రక్కనే ఉన్నటువంటి బోర్డులో ఉన్నది చూడండి. ఇక ఈ రాజగోపురం చూస్తే పైనుండి క్రింద వరకు గ్రానైట్తో నిర్మించారండి. చాలా బాగుంటుంది ఈ గోపురం, చాలా బాగుంది కదా. ఇక ఇలా నడుచుకుంటూ వెళ్తే ఈ అలిపిరి మార్గం అంతా మెట్లే ఉంటాయండి. అలాగే మధ్య మధ్యలో ఫ్లాట్గా ఉన్న రోడ్స్ కూడా వస్తాయి. నేనంతా వీడియోలో మీకు చూపిస్తానండి. మెట్లు అనేవి 3550 మెట్లు ఉంటాయి అన్నమాట. అంటే 11 కిలోమీటర్ల దూరం అనేది మనం నడవాలి. ఇక ముందుగా మనకు ఇక్కడ స్వామివారు అలిపిరి నడక మార్గంలో అవతారాలు మనకి కనిపిస్తాయి. ముందుగా మనకు దర్శించవలసిన అవతారం మత్స్యావతారం, అంటే స్వామివారి మొదటి అవతారం అన్నమాట. ఇలా వెళితే చెక్ పాయింట్ వస్తుంది. ఇక్కడ మనతో తీసుకుని వెళ్ళినటువంటి సామాగ్రిని చెక్ చేస్తారండి. ఇక చెకింగ్ అయినాక మనకి తలిమేరు గుండ వస్తుంది. తలమేరు గుండ అంటే పెద్ద రాయి. అంటే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు చాలామందికి మోకాళ్ళ నొప్పులు వస్తే ఇక్కడ మన మోకాళ్ళను ఆనిస్తారండి. నేను కూడా అలా ఆనించాను. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులతో బాధపడే భక్తులు ఇలా చేస్తారంట. ఇక్కడ తల ఆనించి పెట్టి మోకాళ్ళను తగిలించి దండం పెట్టుకోవాలి. ఈ పెద్ద రాయి కొండ మీద ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కి ఉంటుంది చూడండి. మీరు కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇలా వెళితే ఒక మండపం వస్తుంది. ఇలా నడుచుకుని వెళితే అన్ని స్టెప్సే వస్తాయండి. అయితే మనకు నడుచుకుని వెళ్ళే మార్గం అంతా రేకులతో షెడ్లు వేశారండి. పర్వాలేదు మనం నడిచి వెళ్ళేటప్పుడు. ఒకప్పుడు ఇలా లేవంట, ఎండలోనే నడుచుకుని వెళ్ళేవారంట భక్తులు. అలాగే వర్షం పడినప్పుడు కూడా ఎక్కడో ఒక చోట చెట్టుల దగ్గర ఆగి వెళ్ళేవారంట. వాళ్లకు 2 రోజులు పెట్టేదంట కొండపైకి చేరుకోవడానికి. ఇలా నడుచుకొని వెళ్తుంటే మధ్యలో మనకు సైడ్కు చూస్తే మనకు ఎన్ని మెట్లు ఎక్కామనేది బోర్డులో చూడవచ్చు. ప్రతి 100 మెట్లకు ఇలాంటి బోర్డులు వస్తాయండి. ఇలా స్టెప్స్ ఎక్కినప్పుడు మనకు దారిలో ఎన్నో షాప్స్ కనిపిస్తాయి. అలాగే ఇలా కొంచెం నడిచి వెళ్తే రెండవ గోపురం కనిపిస్తుంది. ఇది మైసూరు గోపురం అంటారు. ఈ గోపురాన్ని 16వ శతాబ్దం నిర్మించారు. ముందు చూపించిన గోపురాన్ని 14వ శతాబ్దంలో కట్టారంట. ఈ గోపురం వివరాలను ఇక్కడ బోర్డులో వివరించారు చూడండి. చాలా పెద్ద గోపురం ఇది. ఇలాంటి గోపురాలు మనకు ఈ దారిలో 5 కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇలా వెళితే మనకు రాజమండపం వస్తుంది. ఇక్కడ చాలామంది భక్తులు విశ్రాంతి తీసుకునేవారంట. అయితే మనకి ఈ అలిపిరి మార్గంలో చాలామంది భక్తులు మొక్కులు మొక్కుకొని ఆర్తి కర్పూరాలు వెలిగిస్తారండి. మరియు పసుపు కుంకుమతో బొట్లు పెట్టేవారు కూడా మనకు అడుగడుగునా కనిపిస్తారు. వాళ్లకు స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మేమైతే చాలాసార్లు తిరుపతి వచ్చి వెళ్తుంటామండి. వచ్చిన ప్రతిసారి నడిచి వెళ్ళి స్వామిని దర్శించడం మాకు అలవాటు అండి. అయితే నడిచి వెళ్ళేటప్పుడు మనము మాట్లాడుకొని వెళ్ళకూడదండి. అలా వెళితే ఆయాసం వస్తుంది. అలాగే నీళ్ళను తాగాలి అనిపిస్తే మీరు కొంతసేపు ఆగి అప్పుడు నీళ్ళను తాగండి. మరియు స్వీట్స్ ఎక్కువగా తినకూడదండి. కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ తాగేస్తూ ఉంటారు. అలా తాగకూడదు. వాటర్ని మాత్రమే తీసుకోవాలి. చిప్స్ కూడా తింటుంటారు, చిన్నపిల్లలకు కూడా ఇచ్చేస్తుంటారు. అలా ఇవ్వకండి. చాలా దాహం వేసేస్తుంది, ఆయాసం కూడా నడుస్తున్నప్పుడు వచ్చేస్తుంటుంది. ఫ్రూట్స్ ఏవైనా తినండి. మరియు లిక్విడ్స్ మాత్రమే ఎక్కువ తీసుకోండి. లెమన్ సోడాలు ఉంటాయి కదా, అవి ఎక్కువ తాగితే చాలా మంచిది. గ్లూకోజ్ వాటర్ తీసుకుంటే మంచిది. ఇక వెళ్ళే మార్గం అంతా మనకి గోవింద నామాలు కనిపిస్తుంటాయి సైడ్న. మనం అవి బయటికి చదవలేకపోయినా మనసులో అయినా నామాలను చదువుకుంటూ నడుచుకుని వెళ్తే చాలా మంచిదండి. ఇక మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటి అంటే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ మెట్లు మార్గంలో రావద్దండి. అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా రావద్దు. ఆయాసం ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఈ మెట్లు మార్గంలో వస్తే చాలా ఇబ్బందులు పడతారు. అలాగే బరువుతో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా నడవడం చాలా కష్టం అవుతుంది. ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రము తప్పకుండా మెడిసిన్ పట్టుకొని రండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడ్డారంట చాలామంది ఇలా నడుచుకొని వచ్చేటటువంటి భక్తులు.
అది మాత్రం మీరు తప్పకుండా మర్చిపోవద్దు. చిన్నపిల్లలతో మీరు వస్తే వాళ్ళను మీ దగ్గరనే నడవనివ్వండి. ఎందుకంటే చిరుతపులులు తిరుగుతున్నాయని మనకి చెప్తున్నారు కదా. మొన్న ఒక సంఘటన కూడా జరిగింది కదా, అది అందరికీ మీకు తెలుసు కదా. ఇక ఒంటరిగా నడవడం అనేది చేయకండి. అందరూ గుంపులు గుంపులుగానే నడుచుకొని వెళ్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రము ఈ నడక మార్గంలో రాకపోవడమే మంచిది. ఇక ఇలా నడుచుకొని వెళ్తూ ఉంటే మనకి స్వామివారి అవతారాలు అనేవి మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఇక ఈ మార్గంలో మనకి ఎక్కువగా కోతులు కనిపిస్తూ ఉంటాయండి. అలాగే మనకి ఈ అలిపిరి మార్గం ఎక్కువగా మెడిక్యాంపుల్స్ కూడా ఉంటాయి. అంటే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయితే మనకు మెడిసిన్ ఇస్తారనమాట. చూడండి, ఎంతమంది భక్తులు వస్తున్నారు కదా ఈ నడక మార్గంలో నడుచుకొని. 4 o'clock మొదలు పెడతారు, మళ్ళీ సాయంత్రం 6 వరకు ఇలానే వస్తూ ఉంటారండి. చాలామంది భక్తులు మొక్కులు మొక్కుకొని ఇలా నడిచి వస్తారు.
ఇక అందరూ కూడా గాలిగోపురం దగ్గరికి వచ్చేసారండి. ఇక్కడికి వచ్చేసరికి అందరూ కూడా గాలి పీల్చుకుంటారు. ఎందుకంటే అమ్మయ్య వచ్చేసామా అని అనుకుంటారనమాట. ఎందుకంటే ఇక్కడ వరకు స్టెప్స్ అన్నీ నడుచుకొని వచ్చాం కదా, ఇక్కడ నుండి బాగుంటుంది నడవటానికి. అన్ని రోడ్స్ వస్తాయి, అంతా ఫ్లాట్గానే ఉంటుంది. ఇంతవరకు నడిచి వచ్చినది ఒక కొండ మాత్రమే, ఇంకా 6 కొండలు నడవలసి ఉంటుంది. అయినా ఈజీగానే ఉంటుంది, కష్టంగా ఏమనిపించదు. 2000 మెట్లు ఎక్కాం మనం ఇప్పుడు. ఈ రాజగోపురము చాలా ఫేమస్ అండి. నైట్ టైం చూస్తే మనకు లైట్ సెట్టింగ్స్తో మనం ఎక్కడి నుండి చూసినా సరే చాలా అందంగానే కనిపిస్తుంది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడనే పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు. మరియు మనం టిఫిన్ చేయాలనుకుంటే ఎక్కువ షాప్స్ ఉంటాయి. మేము ఎప్పుడు కూడా ఇక్కడనే టిఫిన్ చేస్తాము ఫ్రెండ్స్. విశ్రాంతి తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మరియు ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఉంటుంది. అది కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి అంబులెన్స్ వస్తుంది. ఇక్కడ నుండే ఎవరికైనా తీసుకుని వెళ్తారనమాట.
ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పెద్ద హాస్పిటల్గా కనిపిస్తుంది కదా, ఇదే మెడికల్ క్యాంప్ అండి. ఇక్కడ ఏ ప్రాబ్లంకైనా మెడిసిన్ దొరుకుతుందన్నమాట.
వస్తాయి.
ఇతను మా ఆయన తెలుసా, ఇతనే మా ఆయన. ఈయన నేను కలిసి వెళ్తున్నాం. నేను, మా అబ్బాయి, మా పాప, మా వారు కలిసి వెళ్తున్నాం నడక మార్గం. పక్కనే ఫారెస్ట్ విజువల్స్ ఉన్నది, దానికి 5 రూపాయల టికెట్ తీసుకుంటారు. ఇక్కడ నుండి రోడ్లు వస్తాయండి, జాగ్రత్తగా ఒక సైడ్కి నడుచుకుంటూ వెళ్ళాలి. మీకు ఇక్కడ ఇగోండి, ఇక్కడే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇది చాలా బాగుంది కదా ఈ విగ్రహము. ఇక్కడ చాలామంది భక్తులు ఫొటోస్ కూడా దిగుతుంటారు. అలాగే మీ అందరికీ విషయం తెలియజేయాలనుకుంటున్నాను, ఎవరికైనా సంతానం లేకపోతే ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఆరతి కర్పూరము, దీపాన్ని, గంటల్ని అమ్ముతున్నారు. మీకు ఎవరికైనా సంతానం కలగకపోతే ఇక్కడ గంటననేది కడితే సంతానం అనేది తప్పకుండా కలుగుతుందండి. మీరు తప్పకుండా ఈ చిన్న పనిని మాత్రం చెయ్యండి. ఎవరికైనా సంతానం లేకపోతే తప్పకుండా మీకు ఆంజనేయ స్వామి ఆశీస్సులు అనేవి మీపై ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఒక మ్యాప్ ఉన్నది. మనం గరుడు విగ్రహం దగ్గర నుండి ఎంతవరకు వచ్చామనేది ఈ మ్యాప్లో మనకు కనిపిస్తుంది చూడండి.
చూపించా చూడలే.
ఇక ఇలా నడుచుకుంటూ వెళితే మనకి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వస్తుంది. ఇక్కడికి మేము ఎప్పుడు వెళ్ళినా దీపాలను వెలిగిస్తాము. చాలామంది భక్తులు నడక మార్గంలో వస్తారు, కానీ మనకు దారిలో ఉన్న టెంపుల్ని దర్శించకుండానే వెళ్ళిపోతారు. అలా ఎప్పుడు కూడా చేయకండి, అన్నీ కూడా దర్శించుకొనే స్వామివారిని దర్శించడానికి వెళ్ళండి.
చెప్తాను. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ముందు దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు.
ఇక్కడ నుండి అంత ఘాట్ రోడ్డే వస్తుంది. ఒక ప్రక్కనే వెహికల్స్ వస్తూ ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా నడుచుకొని వెళ్ళాలండి. రోడ్డు మీదకి అస్సలు రాకూడదు, చాలా డేంజర్ అండి. జాగ్రత్తగానే నడవాలి. నడిచే మార్గము ఫుట్పాత్ ఉంటుంది, దాని మీదే నడవాలి. ఇప్పుడు పైన సెట్ వేశారు. ఇప్పుడు అంత కష్టంగా ఏమి ఉండదు, అంతా నీడగానే ఉంటుందండి. ఇప్పుడు చాలా బాగుంది కూడాను అలిపిరి నడక మార్గం. మేము చాలాసార్లు వెళ్ళాం కాబట్టి ఈ అలిపిరి నడక మార్గం అనేది ఏ విధంగా ఉన్నది అనేది మాకు ప్రతిసారి తెలుస్తుంది. అయితే రోజుకి కొన్ని వేల మంది భక్తులు ఈ తిరుమల వస్తుంటారండి. ఇలా వచ్చినటువంటి భక్తులకు స్వామి కృప ఎప్పుడు కూడా ఉండాలని ఆ స్వామిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలానే శ్రీవారి పాదాలు మార్గం కూడా నడుస్తూ ఉంటారండి చాలామంది భక్తులు. అయితే ఇక్కడ నుండి మనకు అడవి అంతా కనిపిస్తుంది, పెద్ద పెద్ద లోయలు కూడా కనిపిస్తాయి. చుట్టూ ఉన్న వ్యూ కూడా చాలా బాగుంటుంది.
ఇలా నడుచుకుంటూ వెళ్తే రోడ్డు లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న టెంపుల్ ఉంటుందండి. అందరూ మిస్ అవుతుంటారు ఈ టెంపుల్ని. ఈ ఆలయం పేరు ఏడుగుర్ల అక్కగార్ల ఆలయం అంటారు. వీరికి సప్తమాత్రికలు, శివశక్తులు అనే పేర్లండి. వీరు వెంకటేశ్వర స్వామి అక్క చెల్లెలండి. ఈ ఆలయానికి తలుపులు వేసి ఉండవు, ఎప్పుడు కూడా తెరుచుకునే ఉంటాయి. ఈ అమ్మవార్లను దర్శించుకుంటే చాలా మంచిదండి. దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోండి. చాలామంది భక్తులు దూరంగా ఉండి దండం పెట్టుకుంటారు, అలా చేయకండి. దగ్గరికి వెళ్ళే ఈ అమ్మవారిని దర్శించండి.
ఇప్పుడు రోడ్డు క్రాస్ చేయవలసి ఉంటుంది. రోడ్డుకి అవతల వైపు నడవాలి. స్ట్రైట్గా నడిచిన తర్వాత మోకాళ్ళ పర్వతం వస్తుంది. చివరగా 500 మెట్లు ఉంటాయి. తిరుమలకి ఈ మోకాళ్ళ పర్వతం చాలా ఫేమస్ అండి. మనం 3000 మెట్లు ఎక్కిన తర్వాత చివరగా వచ్చినటువంటి మెట్లు మోకాళ్ళ పర్వతం. ఇక్కడ చాలామంది భక్తులు మోకాళ్ళ మీదనే నడుస్తుంటారనమాట. ఇదేనండి మోకాళ్ళ పర్వతం. ఇక్కడ పసుపు, కుంకుమ, ఆరతి కర్పూరం వెలిగించి మోకాళ్ళ మీద నడుస్తుంటారనమాట.
ఆత్కర్పూరం ఉందా అడుగు.
ఇదేనండి మోకాళ్ళ పర్వతం. ఇక్కడ పసుపు, కుంకుమ, హారతి కర్పూరం వెలిగించి మోకాళ్ళ మీద నడుస్తుంటారు. అందరూ కూడా 11 మెట్లు, 50 మెట్లు, 108 మెట్లు, 300 మెట్లు, 500 మెట్లు ఎక్కుతుంటారు. అలాగే మా పాప చూడండి 108 మెట్లు మోకాళ్ళ మీద ఎక్కుతుందండి.
చాలామంది భక్తులు ఏదైనా కోరిక కోరుకుని ఆ కోరిక తీరిన వెంటనే ఇలా మోకాళ్ళ మీద ఆ మొక్కు అనేది తీర్చుకుంటారనమాట. ఇలా ఎక్కిన తర్వాత మనకి
1500 ఉన్నాయి. 1500 ఉన్నాయి. 2000 నూరే కదా ఏంటి? 550 ఉన్నాయి. నూనె 550.
రా రా.
ఎగురా చెయ్యి దండం పెట్టు, దండం పెట్టమ్మా.
మా పాప ఫ్రెండ్స్ మోకాళ్ళ మెట్లు ఎక్కింది. ఇంతటితో ఈ అలిపిరి నరక మార్గం అనేది పూర్తవుతుంది. మనం తీసుకున్న వంటి ఆరతి కర్పూరము అందులో వేసి దండం పెట్టుకోవడం.
ఇక మేము వచ్చేసామండి. ఇక్కడ ఆరతి కర్పూరం వెలిగించుకొని దండం పెట్టుకోవడం అన్నమాట. ఇక్కడ విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. ఇలా నడుచుకుంటూ వెళ్తే మనము క్రిందన లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టుకున్నాము కదా, అది ఎక్కడ తీసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను పదండి. ఇగో ఇక్కడేనండి లగేజ్ తీసుకోవాలి. మేము లగేజ్ తీసుకున్నాము. లగేజ్కి తీసుకున్న తర్వాత సిఆర్ ఆఫీస్లో రూమ్ వస్తుంది కదా మనకి, అక్కడికి మేము వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు టైం 12 అయింది. కొంతమంది 3 అవర్స్లో నడిచే వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. జై శ్రీమన్నారాయణ.